రాంబాబు అండి, ఆలమూరు అండి.
ఆలమూరు.
ఆలమూరు మా తాలూకా చెప్పాలని అక్కర్లేదండి.
అక్కర్లేదు, ఆలమూరు, తూర్పుగోదావరి జిల్లా.
ఆలమూరు అర్జెంట్ పెట్టండి. షుగర్ 320 ఉండేదండి ముందు.
ఫస్ట్లో.
ఫస్ట్ స్టార్టింగ్. తర్వాత మళ్ళీ మెడిసిన్ ఆడానండి.
ఈ వెస్టేజ్లో
ఈ మెడిసిన్ మెడిసిన్ ఆడాక మళ్ళీ మనం ఈ మందు ఆడాకండి బాగా తగ్గిందన్నమాట.
ఎంతలోకి వచ్చింది ఇప్పుడు?
ఇప్పుడు నూట ఎంత అన్నారు కదండి, 180 అండి.
180. నీ అత్తి లిస్ట్ది.
180లోకి వచ్చింది అండి, 180లోకి వచ్చిందండి. పర్లేదు, మందులు మంచి వాడవచ్చు, ఆడవలసినవి మందులు అవి చాలా టాప్ ఉన్నాయి. డబ్బులు కానీ కాదు కానీ
మీరు కంటిన్యూగా ఎన్ని నెలలు వాడారు?
ఆ నెలలో తెలియదండి మరి, 2 నెలలు ఆడేవండి అండి.
2 నెలలా?
ఎంతండి?
ఓకే.
6 పెట్టండి సరిపోతుంది, ఇంక మనం వెళ్ళక్కర్లేదు.
గుడ్ మార్నింగ్, నా పేరు సలీం, నేను హైదరాబాద్లో ఉంటాను. ఈరోజు మనం గుంటూరులో మా ఫ్రెండ్ మసూద్ సార్ వాళ్ళ మమ్మీకి షుగర్ గురించి సప్లిమెంట్స్ ఇవ్వడం జరిగింది, వెస్టీజ్వి. ఆ వెస్టీజ్ సప్లిమెంట్ యూజ్ చేసిన తర్వాత రిజల్ట్ ఎలా ఉందో మేడం గారి మాటల్లోనే విందాము. సో మేడం, ఈ సప్లిమెంట్లు ఏమేమి యూజ్ చేశారు మేడం మీరు?
ఇవన్నీ యూజ్ చేశాను.
ఇది neem, flax oil, noni, gluco health, stevia ఇవి యూజ్ చేశారు. సో ఒకసారి రిపోర్ట్ చూద్దాం మనము. రిపోర్ట్ వచ్చేసి బిఫోర్ చూడండి ఇక్కడ 9వ నెల సేమ్ ల్యాబ్ 9వ నెలలో ఎంత ఉంది? 240 ఉంది, తర్వాత 352 ఉంది, రైట్? సో ఇంకోటి చూద్దాం. ఇది సేమ్ రిపోర్ట్, డేట్ వచ్చేసి 10వ నెల, తర్వాత వచ్చింది ఎంత? 138 + 190, రైట్? సో ఎక్సలెంట్ రిజల్ట్స్ ఉన్నాయి. సో మేడం గారి మాటలు చూద్దాం, రిజల్ట్ ఎలా ఉంది, మేడం వాడిన తర్వాత ఎట్లా ఉన్నారు, వాడక ముందు ఎలా ఉందో చెప్తారు, మేడం మాటలు విందాం.
అంతకుముందు నీరసంగా ఉండేది, తెలుగు మీడియం. అంతకుముందు నీరసంగా ఉండేది, అలసటగా, అసలు పని కూడా చేసుకోలేకపోయేటట్టు అట్లా ఉండేది. కాళ్ళు అరికాళ్ళు మంటలు, నిద్ర కూడా పట్టేది కాదు. ఇప్పుడు ఈ వాడినాక పర్వాలేదు, బాగానే ఉంది. కాళ్ళు మంటలు కూడా తగ్గినాయి, చెమటలు పట్టడం, నీరసం అది తగ్గింది. ఇప్పుడు నాకైతే బాగానే ఉంది.
Okay friends, thank you, wish you well. మీకు తెలిసిన వాళ్ళకి ప్రమోట్ చేయండి, వాళ్ళకి హెల్ప్ చేయండి. Thank you. కానీ ఇవి వాడేటప్పుడు బయట డాక్టర్ ఇచ్చినవి వదలకూడదు, అవి వాడుతూ ఇవి వాడాలి. ఆ షుగర్ నార్మల్ అయిన తర్వాత బయట ఈ డాక్టర్ సజెషన్తో వదిలేసి ఇవి కంటిన్యూ చేయాలి. ఇవి health food supplements. Thank you, wish you well. అయిపోయింది సార్. అయిపోయింది.